చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధికి వంద రోజుల ప్రణాళికను రూపొందించామని, తాను ప్రమాణ స్వీకారం చేయగానే ఆ ప్రణాళికను అమలు చేస్తానని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని మద్ది ఆంజనేయ స్వామిని ఆదివారం ఎమ్మెల్యే రోషన్ కుమార్ దర్శించుకున్నారు. ఎన్నికల్లో గెలిచిన అనంతరం మొదటిసారిగా జంగారెడ్డిగూడెంకి రావడంతో ఎమ్మెల్యేకి పలువురు అధికారులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను, జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తన రాజకీయ ప్రస్థానం చింతలపూడి నియోజకవర్గం నుంచి ప్రారంభమైందని అన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణ ప్రజలు తనపై చూపించిన ప్రేమాభిమానాలను మరవలేనని చెప్పారు. జంగారెడ్డిగూడెం పట్టణాన్ని ఆదర్శవంతమైన పట్టణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని అన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో అవినీతిని నిర్మూలించేందుకు చర్యలు తీసుకున్నామని చెప్పారు. దీనికోసం ప్రత్యేక సెల్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. కావున ప్రజలు మధ్యవర్తుల మాటలు నమ్మవద్దని సూచించారు. నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ప్రజల సహకారంతో నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాము గారు ఒకటి కనుక
మీరు అట్టున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంజనేయ వరద గోవిందార్థం అనేక భక్షైకరం హనుమత్పాదోదకం పావనం శుభం.
జై శ్రీరామ్.
ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా చింతలపూడి నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నన్ను గెలిపించిన నా యొక్క చింతలపూడి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదాలతో ఈ రోజున అఫీషియల్ గా నేను మొట్టమొదటిసారిగా జంగారెడ్డిగూడెంకి రావడం జరిగింది. దాంట్లో భాగంగా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి గారి దర్శనం చేసుకోవడం జరిగింది. నా రాజకీయ జీవితంలో మొదటి మెట్టు నా విజయానికి కానివ్వండి, నా భవిష్యత్తు కానివ్వండి, జంగారెడ్డిగూడెం టౌన్. జంగారెడ్డిగూడెం టౌన్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మీడియా మిత్రులు చూపించిన ప్రేమ, అభిమానానికి నేను ఎప్పుడు కూడా వారికి రుణపడి ఉంటాను. వారు చూపించిన ప్రతి ఒక్క బూత్ లో అత్యధిక మెజారిటీ తీసుకురావడానికి వారు పడ్డ కృషి, శ్రమ నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. వారిని నేను నా గుండెలో పెట్టుకుని చూసుకుంటాను. రాబోయే రోజుల్లో జంగారెడ్డిగూడెం టౌన్ ని తప్పకుండా అందరి సపోర్ట్ తోటి, సూచనలతోటి ఒక ఆదర్శవంతమైన జంగారెడ్డిగూడెం టౌన్ ని రూపొందిస్తానని మీ అందరూ కూడా మాటిస్తున్నాను. మీరందరూ కూడా నాకు సహకరిస్తారని నమ్ముతున్నాను. నా మీద ఏదైతే నమ్మకం పెట్టి చింతలపూడి నియోజక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు కష్టపడి గెలిపించారో వారికి నేను అన్ని విధాలుగా అండగా, ఒక అన్నలాగా, తమ్ముడులాగా, వాళ్ళ ఇంట్లో బిడ్డలాగా ఉంటానని మీకు మాటిస్తున్నాను. రాబోయే వంద రోజుల్లో చింతలపూడి నియో నియోజకవర్గ సంబంధించి మాకంటూ ఒక ప్రణాళిక ఉంది. అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత, నేను అఫీషియల్ గా ఓట్ తీసుకున్న తర్వాత వంద రోజుల్లో మేము ఏం చేస్తామని కూడా మీకు చెప్తాము. బట్ మీకు మళ్ళీ చెప్తున్నాను, మేము వంద రోజుల్లో ఏం చేయాలో ఆ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. ఒక్కసారి నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వంద రోజుల్లో మేము ఏం చేయబోతాము, అలాగే నాయకుల్ని, కార్యకర్తల్ని ఈ యొక్క అభివృద్ధిలో ఎలాగా మేము వాళ్ళని దీంట్లో పార్ట్నర్స్ చేసి చింతలపూడి నియోజకవర్గాన్ని ఎలాగ అభివృద్ధి చేస్తామో మీకు మేము కొన్ని రోజులు చెప్తాం. మరి ఎవరైనా కూడా నా పేరు చెప్పి అది చేస్తాం, ఇది చేస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తామని మీకు ఇక్కడ చెప్పినట్లయితే మీరు డైరెక్ట్ గా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఒక కరప్షన్ సెల్ కూడా పెట్టబోతున్నాను. ఎటువంటి మీరు ట్రాప్ లో పడబాకండి. ఏదన్నా కూడా అనుమానం వస్తే డైరెక్ట్ గా నన్ను కాంటాక్ట్ చేయండి. ఆ ఒక కరప్షన్ సెల్ నెంబర్ కూడా మీకు చెప్తాను. మీరు అందరూ కూడా సహకరించండి. ఈ విజయం నాది కాదు, ఇది మనది. చింతలపూడి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంత నియోజకవర్గం చేసుకుందామని చెప్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన చింతలపూడి నియోజక ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి ధన్యవాదాలు.